నాకు జరుగుతున్న అన్యాయానికి ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలు నాకు మద్దతు పలుకుతుంటే పల్లె రఘునాథ రెడ్డి కొంతమందిని గుండాలను పంపించి ఇక్కడ అడ్డుపడుతున్నారు నేను ఒకటే చెప్తున్నా చాలా సార్లు నేను ప్రెస్ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది పల్లె రఘునాథ రెడ్డి గారికి అయ్యా నువ్వు తప్పు చేయలేదు కదా ఈరోజు మీడియా మిత్రుల సమావేశంలో ఇక్కడ నుంచి నీకు దగ్గర అంతా మూడు వందల మీటర్లలో ఉన్నావు నీ ఇల్లు కూడా రా ఇక్కడికి వచ్చి చర్చా వేదిక పెడదాం చర్చా వేదిక పెట్టి నీ దగ్గర ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే నువ్వు తీసుకొచ్చుకో నా దగ్గర ఎవిడెన్సు నేను నువ్వు ఏమేమి దీంట్లో దొంగనాటకాలు ఆడిండేది మొత్తం ఎవ్రీథింగ్ థింగ్ డాక్యుమెంట్ రా చర్చ కూర్చున్నాం మీడియా సమావేశంలో ఈరోజు బీసీ ఎస్టీ ఎస్సీ సంఘాలు కూడా ఉన్నారు మీడియా ప్రతినిధులు ఉన్నారు రా కూర్చొని చేద్దాం అంతేగాని ఇట్లా అడ్డుపడము ప్రజా సంఘాలకు అడ్డుపడము తర్వాత ఎంతో నీ నీతో శోభ అనగిస్తున్నాం ఐదారేళ్ళ నుంచి ఈ ఇష్యూస్ అందరికీ మీకు అందరికీ తెలుసు నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు చర్చకు రమ్మని చెప్పి చాలాసార్లు మాట్లాడినాం నువ్వు కరెక్ట్ అయితే రా రాకోకోకుండా ఎవన్నో గుండాలు నువ్వు పుట్టభర్తి నుంచి వీటికి బీసీ సంఘాలు ఎస్సీ సంఘాలు ఎస్టీ సంఘాలు ఇక్కడ మాట్లాడుతుంటే గుండాలు మిలిపించి నువ్వు దాడులు చేపల్ అనుకోవడం ఇది తప్పు నువ్వు కరెక్ట్ అనుకున్నప్పుడు రా నిరూపించు నిరూపించుకోకోకుండా ఇట్లా పనులు చేయడం నీకు తగదు కరెక్ట్గా నేను కూడా ఒక నీతో చాలామంది నాలాంటి వాళ్ళు పుట్టభర్తి కాన్స్టెన్స్లో కానీ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలోనూ వేల సంఖ్యలో ఉన్నారు అతని మీద బాధితులు నీకు లక్షల ఈరోజు నీకు చూస్తే నీకు దాదాపు ఒక పదివేల ఇరవై వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు ఆరు వేల జీతగాడివి ఆరు వందల జీతగానివి స్టార్టింగ్లో ఆరు వందల జీతగా నువ్వు మోసం చేయకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎక్కడి నుంచి వచ్చినాయి దాంట్లో భాగంగా నేను కూడా నీకు బాధ్యత నువ్వు ఎన్ని అక్రమాలు ఎన్ని చేసావో నాది కాకపోకుండా ఈరోజు నాది కియా దగ్గర ఒక పార్ట్నర్షిప్ వచ్చి మేకవన్ని పులులో వచ్చి నాకు మాయమాటలు చెప్పి నన్ను నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావో ఈ రోజు ప్రజా సంఘాలకి అందరికీ తెలిసే ఈ రోజు నాకు మద్దతు వచ్చినప్పుడు నువ్వు ఇలాంటి వాళ్ళని నువ్వు ఇబ్బంది పెట్టడం కాదు లేదు నువ్వు కరెక్ట్ అయినప్పుడు రా చర్చ కూర్చున్నాం కిచ్చే కూర్చొని మాట్లాడదామని చెప్పి నేను మీతో బలుకుతున్నా ఇప్పటికైనా